ఉత్తరాంధ్ర భక్తుల ఆరాధ్య దైవం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి మార్గశిర మాస ఉత్సవాలు రెండవ వారం ఆలయానికి భక్తులు పోటెత్తారు. వైభవంగా కొనసాగుతున్న ఉత్సవాల నేపథ్యంలో తరలివస్తున్న భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమాన్ని పలువురు నిర్వహించి వారి దాతృత్వాన్ని చాటుకున్నారు. 38వ వార్డులో జనసేన నాయకులు శ్రీకాంత్ ఆధ్వర్యంలో రెండవ వారం సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం భక్తులకు ప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జగన్, 35వ వార్డు నాయకులు గుణ, 29వ వార్డు నాయకులు శ్రవణ్ కుమార్, ప్రకాష్, హరికృష్ణ నాయుడు, జనసేన నాయకుడు నాగరాజు, శ్రీకాంత్, కుటుంబ సభ్యులు మాధురి, జనసేన నాయకులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు తన్మయ్. నేను రెండో వారం కనకమహాలక్ష్మి అమ్మవారి సంబరాల సందర్భంగా నేను, మా అమ్మ, నాన్న అందరం కలిసి గుడికి వచ్చి అమ్మవారి పూజలు జరిపించాము. ఎంతో ఎంతో ఘనంగా జరిగింది. నాకు చాలా ఆనందంగా కూడా ఉన్నది. Thank.
నాకు అమ్మవారు అంటే చాలా ఇష్టం. ఆవిడని మేమందరం ఆవిడని చాలా నమ్ముతాము. ఆవిడని మేమందరం చాలా నమ్ముతాం కాబట్టి ఆవిడ ఎప్పుడూ మనందరినీ మంచిగా చూడాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మార్గశిర మాసం రెండో లక్షవారం. భక్తులందరూ చాలా భారీ ఎత్తున వస్తున్నారండి. అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఎక్కడ ఇబ్బంది లేకుండా ప్రజలు అందరూ బాగా దర్శనం చేసుకుంటున్నారు. ఏర్పాట్లు కూడా చాలా బాగా చేశారు. మేము వచ్చి దర్శనం చేసుకున్నామండి. అమ్మవారి దర్శనం చాలా బాగా జరిగింది. మేము ఎంతో హ్యాపీగా ఉన్నామండి. లక్షవారం అంటే అమ్మవారికి ఎంతో భక్తులు ఎంతో నమ్మకంగా వచ్చే అందరూ ఆడవాళ్ళందరూ రెండో లక్షవారం వచ్చి దర్శనం చేసుకోవడం ఎంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తారు. సో అందుకని అందరూ వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. నాకు ఎంతో ఆనందంగా ఉంది. మేము కూడా వచ్చి దర్శనం చేసుకోవడం చాలా బాగా జరుగుతున్నాయి. ఏర్పాట్లు కూడా చాలా బాగున్నాయి.
ఈ రోజు భారీ ఎత్తున ప్రసాద వితరణ కూడా జరిగింది.
ఈ రోజు భారీ ఎత్తున ప్రసాద వితరణ కూడా బాగా భారీ ఎత్తున జరిగిందండి. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తనాలకోట శ్రీకాంత్. ఈరోజు మార్గశిర మాసం రెండో లక్షవారం రోజుని అమ్మవారిని దర్శించుకునేందుకు భారీ ఎత్తున జనాలు భక్తులు తరలి వచ్చారు. అదేవిధంగా ఈ రోజు నా కుటుంబ సభ్యులతో కలిసి అమ్మవారిని దర్శించుకోవడం అయితే జరిగింది. అదేవిధంగా ఈ రోజు ప్రసాద వితరణ కూడా చేయడం అయితే జరిగింది. అనేక మందికి అమ్మవారు ఆశీర్వాదాలు ఉండాలని, అదేవిధంగా ఎంతో మంది భక్తులకి తీర్థ ప్రసాదాలు అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇదే విధంగా అమ్మవారి ఆశీర్వాదాలు మా అధినేత అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, మా ఎమ్మెల్యే గారు అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి, అదేవిధంగా మా రాష్ట్ర ప్రజలందరికీ ఉండాలని నేను జనసేన పార్టీ తరఫున నేను కోరుకుంటున్నాను. ఈ మార్గశిర ఉత్సవాల్లో వస్తున్నటువంటి భక్తులకి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ వార్డులో మంచి పేరు తెచ్చుకుంటూ, అదేవిధంగా మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా ఎమ్మెల్యే అయినటువంటి వంశీకృష్ణ శ్రీనివాస్ గారికి ఎంతో చేదోడువాదోడుగా ఉండి వార్డులోని పార్టీ బలోపేతానికి, సౌత్లోని అన్నగారిని ఇంకా రానున్న కాలంలో ఇంకా ఇంకా ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు చేసే విధంగా, అతని అండలో మేము ఉండే విధంగా మేము ఎన్నో మంచి మంచి కార్యక్రమాలు అయితే చేయడం జరుగుతుంది. ఈ మార్గశిర ఉత్సవాలని మేము ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని అటు మా జనసేన అధినేత అయినటువంటి డిప్యూటీ సీఎం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి, అదేవిధంగా మా దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే విశాఖ నగర అధ్యక్షుడైనటువంటి శ్రీ వంశీకృష్ణ గారికి కూడా మంచి పేరు తెచ్చి మేము వార్డులోని అదేవిధంగా అమ్మవారి ఆశీర్వాదాలు అందరికి ఉండే విధంగా, అందరూ మెచ్చుకునే విధంగా, అమ్మవారి ఆశీర్వాదం అందరికి ఉండే విధంగా మేము ఈ కార్యక్రమం ఎంతో ముందు ముందు తీసుకెళ్తామని తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమంలోని జన సైనికులందరూ కలిసి అమ్మవారి ప్రసాదం వితరణలోని అందరూ కూడా చేయి చేయి కలిపి అందరికీ కూడా ఇవ్వడం అయితే జరిగింది. యావత్ భక్తులందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంతో ఆనందంగా ఆస్వాదించారు. అదేవిధంగా ప్రసాదాలు అందరూ తీసుకోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఎమ్మెల్యే గారిని, అదేవిధంగా మా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కొనియాడారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం, ఈ విధంగా అమ్మవారి సన్నిధిలో ప్రసాద వితరణ చేయడం అని నాకు ఎంతో పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నానండి. ఈ విధంగా మా రెండో వారం మా కుటుంబ సభ్యులతో అమ్మవారిని దర్శించుకోవడం నేను ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను. దానికి నాకు సపోర్ట్ చేసినటువంటి మా అన్నగారు వంశీకృష్ణ గారికి నేను ఎల్లవేళ కృతజ్ఞతనై ఉంటానండి. నమస్కారం.